ఓం శం శనైశ్చరాయ నమః. ముందుగా మన వినుకొండ పట్టణంలో సతీ సమేతంగా కొలువై ఉన్న శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్చర స్వామి దేవస్థానంలో మనం అందరం ఉన్నాం ఇక్కడ. ఓం శం శనైశ్చరాయ నమః. వినుకొండ నగర శివారులో నిర్మాణమై కొలువై ఉన్నటువంటి శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్చర స్వామి దేవాలయం యొక్క ఆలయ ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారికి ఆలయం మొత్తం కూడా ఈ యొక్క విమాన గోపురాలతో, అర్ధమండపాలతో ఉంటుంది. గర్భాలయం, అంతరాలయం కూడా ఉంటుంది. అన్ని దేవస్థానాల్లాగా స్వామివారు ఓపెన్లో అయితే ఉండరు. అంతేకాకుండా స్వామివారికి జీవధ్వజస్తంభం, కీర్తి ధ్వజస్తంభం అనేటువంటి రెండు ధ్వజస్తంభాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ యొక్క కీర్తి ధ్వజస్తంభం మీద అనగా రాతి ధ్వజస్తంభం మీద నవగ్రహ దేవతలను సతీ సమేతంగా ప్రతిష్ఠించ ప్రతిష్ఠించబడటం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ యొక్క దేవస్థానం చుట్టూరా కూడా నవగ్రహ దేవతల్ని సతీ సమేతంగా ఈ యొక్క నిర్మాణం చేయడం జరిగింది. అమ్మవారి యొక్క ఆలయ విమాన గోపురం మీద ఈ యొక్క అమ్మవారి స్వరూపాలైనటువంటి ఈ దేవీ దేవతలను కూడా ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క ఆలయంలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే బాణలింగంతో కూడుకున్నటువంటి శివాలయాన్ని ప్రతిష్ఠించ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడే పార్వతీమాతను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. శివాలయంలోనే ఈశాన్య మూలలో ఆదిత్యాది నవగ్రహ దేవతలను సతీ సమేతంగా అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాలభైరవ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. అంతేకాకుండా స్వామివారికి ఈ యొక్క వాయువ్య మూలంలో ఉత్తరముఖ ఉత్తర దిక్కున ఈ యొక్క చండీశ్వర స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి ఈ యొక్క ఆలయం అనేకమైనటువంటి ప్రాధాన్యతను సంచరించుకుంది. కాబట్టి ఈ యొక్క ఆలయానికి విచ్చేసి భక్తులందరూ కూడా ప్రతి శనివారం కూడా ఈ యొక్క భక్తులు విరివిగా మన దేవస్థానానికి తరలి వస్తూ ఉంటారు. స్వామివారికి ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క దేవస్థానం భక్తుల కొరకు తెరిచి తెరిచే ఉంచ ఉంచబడుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మరి మరలా ఎనిమిది గంటల వరకు కూడా భక్తుల కొరకు ఈ యొక్క ఆలయం తెరవబడుతుంది. ప్రతి శనివారం కూడా భక్తులు ఈ యొక్క స్వామివారికి తొమ్మిది లేదా పంతొమ్మిది లేదా నూట తొంభై ప్రదక్షిణలు స్వామివారికి తిరుగుతూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఈ కొంతమంది భక్తులు తొమ్మిది శనివారాలు లేదా పంతొమ్మిది శనివారాలు ఇలా ఈ స్వామివారికి నిత్యంగా నిత్య శనివారాలు వచ్చి ఇన్ని వారాలు అని చెప్పేసి చెప్పుకొని స్వామివారికి ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడ దేవస్థానం వద్ద ఆ పూజకు సంబంధించినటువంటి సామాగ్రి కూడా అందజేస్తారు. ఆ యొక్క సామాగ్రితో స్వామివారికి భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాము.
ఇక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత వెనకాల బాణలింగేశ్వర స్వామివారు ఉన్నారు. ఆ యొక్క బాణలింగేశ్వర స్వామివారికి కూడా అభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితాన్ని పొంద పొందవచ్చు. బాణలింగం అనేటువంటిది బంగారు లింగం, వెండి లింగం, స్ఫటికలింగం, రాతిలింగాల కంటే బాణలింగానికి అభిషేకం చేస్తే కోటి రెట్లు ఎక్కువ ఫలితం వస్తుందని చెప్పేసి శివపురాణంలో సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు. కాబట్టి అటువంటి బాణలింగం ఉన్నటువంటి శివాలయం కూడా ఇక ఇదే మొట్టమొదటిదండి. కాబట్టి ఆ బాణలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోవటం వల్ల మనకి త్రిదోషహరం, అనేకమైనటువంటి కాలసర్పదోషాలు, కుజదోషాలు కూడా నివారణ అవుతాయి. నలభై రోజులు స్వామివారికి అభిషేకం చేసుకుని ఆ యొక్క తీర్థాన్ని సేవించినట్లయితే సంతానం లేనటువంటి వారికి కూడా సంతాన సమస్యలు తొలగిపోయి వారికి సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి ఈ యొక్క పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అటువంటి శివాలయాన్ని ఇక్కడ స్వామివారి ప్రాంగణ సన్నిధిలో ఈ యొక్క స్వామివారికి వెనక వైపున ఈ యొక్క శివాలయాన్ని కూడా నిర్మించడం జరిగిందనమాట. ఈ యొక్క ఆలయంలో ప్రతి శని త్రయోదశికి, శని అమావాస్యకి స్వామివారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. స్వామివారికి వేకుజామున నాలుగు గంటల నుండి విశేషమైనటువంటి అభిషేకాలు, మహా మహానైవేద్య నివేదన, దాంతోపాటుగా మహామంగళహారతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉదయాన్నే ఆరు గంటల కాడ నుంచి భక్తులకి స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తాము. దాంతోపాటుగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి దేవస్థానం దగ్గరకు వచ్చేస్తున్నటువంటి భక్తులకి ఎవరైనా కానీ వారందరూ కూడా ఇక్కడే అన్న అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది భక్తుల యొక్క సహాయ సహకారాలతో. కాబట్టి ఈ యొక్క ఆలయానికి అందరూ కూడా విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించి మీరే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కాలంలో మనకి ఇప్పుడున్నటువంటి గోచార రీత్యా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని దోషం ఉందండి. కాబట్టి వారు స్వామివారికి విశేషంగా అభిషేకం చేసుకొని జపాలు, హోమాలు కూడా జరిపించుకుంటే ఎక్కువ సత్ఫలితాలు, ఆ యొక్క దోషాల నుంచి విముక్తి అంటే ఉపశమనం పొందుతారు. దాంతోపాటుగా ఈ సింహరాశి వారికి అష్టమ శని దోషం ఉంది వారు, మరియు కన్యారాశి వారికి కంటక శని ఉంది, అంటే జన్మరాశి నుంచి వారికి ఏడో స్థానంలో ఉన్నారు. అంతేకాకుండా ఇక ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఆరు రాశుల వారు కూడా స్వామివారికి ఈ శనివారం పూట వచ్చి ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి తైలాభిషేకాలు జరిపించుకొని స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనం చేసుకున్నట్లయితే వారికి వచ్చేటువంటి అనేకమైన ఆపదల నుంచి, ఇక్కట్ల నుండి, లేమి బాధల నుండి, దరిద్ర బాధల నుండి, శత్రు బాధల నుండి, ఆరోగ్య బాధల నుంచి కూడా వాళ్ళు ఉపశమనాన్ని పొంద పొందవచ్చు. స్వామివారు అత్యంత శక్తివంతమైన వారు. ఈ యొక్క స్వామివారికి స్వప్న శనేశ్వరుడు అనే పేరు కూడా ఉంది. అంటే స్వామివారే స్వప్నంలోకి వెళ్ళి భక్తుల్ని దేవస్థానం వద్దకు రప్పించుకున్నటువంటి సందర్భాలు కూడా, వారిని పిలిపించుకొని అభిషేకం చేయించుకున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ స్వామివారు చాలా అత్యంత మహిమ కలిగినటువంటి స్వామివారు. శనీశ్వరుడు అంటే కలియుగానికి రాజు. అటువంటి ఈ యొక్క రాజుని మనం శని భగవానుడు అంటే ఏదో అదొక అపవిత్రమైన మాటలాగా ఏదో ఒక మనం అందరం కూడా భీతిని చెంది స్వామివారి పేరు తలుచుకోవాలంటే మనం అందరం భయపడుతుంటాం. శని భగవంతుడు ఆయన అష్టోత్తర నామాలను భక్తి వశ్యాయ నమః అనే మంత్రం ఉంది. ఆయన భక్తికి వశమైపోతూ ఉంటాడు. అంతేకాకుండా శనిదేవుడు అష్టోత్తర శతనామావళిలో ఇంకొక మంత్రం కూడా ఉంది, అశేష జనవంద్యాయ నమః విశేష ఫలదాయినే నమః అనే మంత్రం కూడా ఉంది. విశేషమైనటువంటి ఫలాల్ని ఇవ్వడంలో శనిదేవుడు అందరికంటే ముందుంటాడు. ఆయన ఇచ్చినటువంటి సంపద ఎవరు కూడా ఇవ్వలేరు. త్రిమూర్తులు ఇచ్చినటువంటి సంపదని తొలగించే శక్తి శని భగవానుడికి ఉంది. కానీ శనీశ్వరుడు అంటే శనిదేవుడు ఇచ్చినటువంటి సంపదను తొలగించే శక్తి త్రిమూర్తులకు కూడా లేదనేటువంటిది వేదోక్తి. అటువంటి అంతటి శక్తివంతమైనటువంటి భగవంతుడు శని భగవానుడు. కాబట్టి ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల దేవతలు పూజించినంత పుణ్యం వచ్చినట్లుగా శనీశ్వరుని దూషించినట్లయితే సకల దేవతలను దూషించిన పాపాన్ని కూడా మూటగట్టుకోగలుగుతారు. కాబట్టి శనిదేవుని భక్తి శ్రద్ధలతో పూజించి అభిషేకం చేసుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అయితే ఈ యొక్క ఆలయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ పట్టణం నగర శివారులో ఈ యొక్క నర్సరావుపేటకు గుంటూరుకు వెళ్ళు మార్గంలో ఈ యొక్క ఆలయం నూతనంగా ప్రతిష్ఠించబడి ఉంది. ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయం రెండు వేల పదిహేడో సంవత్సరంలో శంకుస్థాపన గావించబడి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జూన్ తొమ్మిదవ తారీఖు నాడు ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వామివారు సాకార రూపంతో ఏడున్నర అడుగుల ఎత్తుతో ఉభయ అభయహస్తం వరదహస్తంతో ఒక చేతిలో ధనుర్బాణాలు మరో చేతిలో త్రిశూలంతో చతుర్భుజాలతో స్వామివారు ఈ యొక్క కాకి వాహనంతో స్వామివారు ప్రతిష్ఠించబడి ఉన్నారు. అంతేకాకుండా స్వామివారికి ఎడమవైపున శ్రీ జ్యేష్ఠలక్ష్మి అమ్మవారు కూడా ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడి ఉన్నారు. కాబట్టి ఈ సతీ సమేతంగా కొలువై ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం మన దేశంలోనే రెండవది. మొట్టమొదటి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరునల్లారు అనేటువంటి ప్రాంతంలో ఉన్నది. అక్కడ జ్యేష్ఠలక్ష్మి అమ్మవారికి పూజలు జరుపుతుంటారు. అక్కడ అమ్మవారిని ముదేవిగా పిలవ పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారిగా ఆగమశాస్త్ర విధి విధానాలతో శరవేగంగా నిర్మాణం చేయబడి భక్తుల చేత విశేషమైనటువంటి పూజలు అందుకున్న అందుకుంటున్నటువంటి మహిమాన్విత దేవాలయం శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శనైశ్వర స్వామి దేవస్థానం అండి. ఈ యొక్క దేవస్థానం అనేటువంటిది భక్తులే స్వయంగా దేవస్థానం వద్దకు విచ్చేసి స్వయంగా సమర్పించినటువంటి విరాళాలతో నిర్మాణమైనటువంటి ఏకైక దేవాలయం. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా అత్యంత వేగంగా శరవేగంగా నిర్మాణమైనటువంటి ఏకైక దేవాలయం కూడా శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి దేవస్థానం.